చతుర్థాధ్యాయ ప్రారంభ. పిదప ఆ వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తమ నగరమునకు పోవుటకై బయలుదేరి. తిరుగు యాత్రలో చాలా ఆనందంగా దానాలు ధర్మాలు చేస్తూ వాళ్ళు తమ నగరానికి ప్రయాణమైనారు. వారు సముద్రంలో ఆ విధంగా కొంత దూరము ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణస్వామి సన్యాస రూపము ధరించి ఆ వైశ్యుల కడకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవ ఎందున్న సామానులు ఏమిటి అని అడిగాను. సాక్షాత్తు సత్యనారాయణస్వామి ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంన ఆ వైశ్యుని దగ్గరికి, ఆ లోడి దగ్గరకు వచ్చి, అయ్యా మీ పడవలో ఏమున్నాయి అని ఆసక్తిగా అడిగినాడు. ఆ మాటలు విని వైశ్యులు ధన గర్వంతో ఉన్నవారు కావున పర్యాసంగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందులకు? ధనమును అపహరించుటకు ఆలోచించుచుంటివా? పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీ లేవని బదులు చెప్పిరి. ఆ సన్యాసి అది విని అట్లే గుగాకని చెప్పి, ఏమయ్యా మా పడవలో ఏముండే నీకేమి? మా పడవలో డబ్బులు గిబ్బులు బంగారం ఏమైనా ఉన్నాయి దోచుకోవాలనుకుంటున్నావేమో, మా పడవలో ఏం లేవు, ఆకులు అలములు ఉన్నాయని చెప్పినాడు. అది విన్నాక స్వామి వృద్ధ బ్రాహ్మణ రూపంలో అట్లనన్నాయన తదాస్తు అని చెప్పినాడు. అంటే పెద్దవాళ్ళతో మనకంటే వయసులో కానీ జ్ఞానంలో కానీ గుణంలో కానీ పెద్దవాళ్ళతోటి తమాషకి కూడా అబద్ధం ఆడకూడదు. పైన తదాస్తు దేవతలు ఉంటారంట. కాబట్టి పైన తదాస్తు దేవతలు ఉన్నారు. స్వామి నోటి నుంచి అట్లే అగుగాక, ఏమని ఆకులు అలములు ఉన్నాయన్నావు కదా, అట్లే కానీ లేనాయనని చెప్పి దూరంగా పోయి ఒక చోట విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి అక్కడ నుండి వెడలిపోయి కొంచెం దూరము పోయి ఒక చెట్టు కింద కూర్చుండెను. పిదప వైశ్యుడు నిత్యకృత్యములు నెరవేర్చుకొని పడవలోనికి చూచి తెల్లబోయాను. బరువు తగ్గి పడవ పైకి తేలి ఉండెను. ఆ వైశ్యుడు తమ పడవలో ధనముతో ఉన్న సంచులకు బదులు ఆకులు అలములు ఉండుట చూచి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగాను. తీరా కాలకృత్యములు తీసుకున్నాడు, స్నానం చేసినాడు. పడవెక్కి చూస్తే వజ్రాలు లేవు, వైడూర్యాలు లేవు, అన్నీ మాయమైపోయింది. ఏమున్నాయి? ఆకులు అలములు. పడవ బరువు తగ్గి పైకి తేలింది. ఇదేంద్ర నాయన ఇట్లయింది అని చెప్పి ఆయన కొద్దిసేపు మూర్ఛపోయినాడు. తర్వాత లేచి ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చుట వలన ప్రయోజనం ఏమున్నది? సన్యాసి శపించను కనుక ఇట్లయినది. ఆయనతో నువ్వు ఎక్కసక్కి అలా అంటున్నావు, తమాషాలు చేసినావు, ఆయన కోపం వచ్చి ఆయన ఏమో చేసినాడు, అందుకే ఇట్లయింది అని చెప్పి. ఇక ఏమి చేసినను ఆ సన్యాసియే చేయవలేను కనుక ఆయనను ప్రార్థించుట మంచిది. అలా చేసిన ధనము లభించును. ఆయనను ప్రార్థిస్తే ఏమన్నా మన డబ్బులు మనకు వస్తాయేమో అని చెప్పినాడు.
ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి, మహాత్మా, అజ్ఞానుడను అవివేకినై మీతో పరిహాసంగా మాట్లాడి తిని నా అపరాధము క్షమించి నన్ను రక్షింపుడు అని అనేక విధంగా ప్రార్థించాడు. ఆయన దగ్గర పోయినాడు, సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి ఏదో పొరపాటైంది, నీతోటి నేను వేలాకోలంగా మాట్లాడడం జరిగింది, దయచేసి మనసులో పెట్టుకోవద్దు స్వామి, నన్ను మన్నించు. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి, పోయి నా వ్రతము చేయుదునని చెప్పి ఆ వ్రతమును చేయకపోవటం వలననే నీకు బాధలు కలిగాను. అయ్యా, నా వ్రతం చేస్తానని చెప్పి నా వ్రతం చేయలే కదా, దాని ఫలితం ఇది. అప్పుడు అర్థమైంది, ఎదురుగున్న ఆయన మానవుని రూపంలో ఉండేటటువంటి సాక్షాత్తు సత్యనారాయణ స్వామి, సాక్షాత్తు విష్ణుదేవుడని అర్థమైంది. వైశ్యుడు ఆ సన్యాసిని చూసి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వలన నిండి ఉన్నది, బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు, ఇక నేనెంత వాడను, నాపై కరుణ చూపుము, నా ధనము నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపుము అని అనేక విధముల ప్రార్థించెను. అందులకు సంతుష్టుడై స్వామి మరల ఆ పడవలో వర్తకుని ధనమంతయు ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమయ్యాను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయు యథాప్రకారం ఎక్కడిదక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందులకు సంతసించి స్వనగరమునకు పోవుటకు మరలా బయలుదేరాను. తర్వాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నపురమని చెప్పి తమ రాక భార్యాపుత్రికలకు తెలిపి రమ్మని దూతను పంపాను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయు అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే చేరింది అని చెప్పాను. లీలావతి ఆ దూత మాటలు వినినదై చాలా ఆనందించి, అమ్మాయి, satyanarayanvratham త్వరగా ముగించి రమ్ము, నేను పడవ దగ్గరకు పోవచ్చున్నాను అని కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళాను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసినది. కానీ ఆ తొందరలో ప్రసాదము పుచ్చుకునడం మర్చిపోయి, ఎప్పుడైతే భర్త అల్లుడు వచ్చినారని వినిందో ఆ ఆనందంలో వ్రతం మధ్యలో వెళ్ళిపోయింది ఆమె భర్తను చూడడానికి, భర్తను ఎదురు పోయి స్వాగతించడానికి. కూతురు కూడా వ్రతం పూర్తి చేసింది. కానీ వ్రతమైన తర్వాత తన భర్తని, తండ్రి గారిని చూడాలనేటటువంటి ఆతృతలో స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకోవడం మర్చిపోయింది. దానికి స్వామికి కోపం వచ్చేసి, అందువలన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అల్లునితో సహితంగా రేవులోనున్న పడవను ముంచిపోయి వచ్చాను. తీరమందున వారందరూ అది చూచి ఆశ్చర్యపోయింది. వైశ్యుని భార్యయు కుమార్తెయు మిగిల దుఃఖించుచుండిరి. వారందరూ అట్లు దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూచి విలపించుచు, అల్లుడా, చూచుచుండగానే నావతో కూడా మునిగిపోయితివి కదా, ఇది అంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మాహాత్మ్యము అని తలచుకొనుచు కుమార్తెను కౌగిలించుకొని విలపించసాగాను.
కళావతి తన భర్త చనిపోవుట చూచి అతని పాదుకలను గైకొని వాటితో సహగమనము చేయుటకు సిద్ధపడాను. వైశ్యుడు అది చూచి దుఃఖించుచు, ఇది అంతయు సత్యనారాయణస్వామి మాహాత్మ్యమే కానీ వేరు కాదని నిశ్చయించుకొని ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలిచేదను అని అందరూ పిలిచి తన అభిప్రాయంను చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనేను. అంత సత్యనారాయణస్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదము భుజింపకుండగానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదమును తీసుకుని వచ్చినచో అంతయు శుభమగును అని చెప్పాను. ఆ విధంగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదమును స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. అది చూచి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి, ఇక ఆలస్యమేలా చేసేదవు, ఇంటికి పోవుదము రమ్ము అనేను. అప్పుడా వైశ్యుడు బంధుమిత్రాదులతో కలిసి అక్కడనే సత్యనారాయణ వ్రతమును ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకొనేను. తర్వాత వైశ్యుడు బ్రతికి ఉన్నంత కాలము పౌర్ణమి తిథి ఎందును రవి సంక్రమణ మందును శ్రీ సత్యనారాయణస్వామి వ్రతము చేయుచు జీవితాంతము వరకు సకల సుఖములు అనుభవించి అంత్యమున స్వర్గమును పొందాను. జీవిత కాలమంతా ప్రతి నెల పౌర్ణమి రోజు వ్రతం చేస్తున్నాడు. అలాగే రవి సంక్రమణం అంటే ప్రతి నెలలో రెండు సార్లు స్వామి వ్రతం చేస్తూ జీవితకాలంతా సుఖంగా ఆయురారోగ్యాలతో ఉండి జీవిత తదనంతరం మోక్ష ప్రాప్తి పొందినాడు. ఇతి వ్రత కథ సమాప్త. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సదా శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు.